జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, దేవుడు చేసిన పెళ్లి. ఇవాళ మా అమ్మాయి పుట్టినరోజు, తమ ఆశీస్సులు అర్థిస్తున్నాము. పంతొమ్మిది వందల అరవై ఏడు మే మాసంలో విజయవాడ శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద చాతుర్మాస్యం జరుపుతున్న కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిని ప్రార్థించాము. నేను, నా భార్య, కుమార్తె లక్ష్మిని వెంటబెట్టుకుని వెళ్ళి అట్లా కూర్చోండి పిలుస్తా అన్నారు స్వామి. భక్తులందరూ స్వామి దర్శనం చేసిన తరువాత స్వామి మమ్మల్ని రమ్మన్నారు. అది మామిడి పళ్ల కాలం. బంగారంలా మెరిసిపోతున్న ఒక మామిడి పండు, ఇన్ని అక్షంతలు లక్ష్మి దోసిట్లో పోసి శుభం, వెళ్ళిరాండి అన్నారు. సంతోషంతో ఇంటికి వచ్చాము. పిండి వంటలతో పండగ చేసుకున్నాం. మా లక్ష్మి విజయవాడ మేరీ స్టెల్లా కాలేజీలో ఆ సంవత్సరం బిఏ పూర్తి చేస్తున్నది. కాలేజీకి సెలవులు కావడం వల్ల రోజూ స్నేహితురాళ్లతో కలిసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారు చేసే చంద్రమౌళీశ్వరుని పూజలు చూస్తుండేది. సాయంత్రం వారి ప్రవచనాలు వింటూ ఉండేది. ఒకరోజు ఉయ్యూరు నుండి ఒక భక్తురాలు స్వామి దర్శనం కోసం ఆలయానికి వచ్చి మా లక్ష్మిని చూసింది. ఎవరమ్మా ఇవి? ఏం చదువుతున్నావు? నీకు వివాహమైందా? ఇలాంటివే కొన్ని ప్రశ్నలు లక్ష్మిని అడిగింది. కొన్నింటికి లక్ష్మి సమాధానం చెప్పింది, కొన్నింటికి మౌనం వహించింది. విదేశాల్లో ఇంజనీరింగ్ చదువుతున్న ఆ భక్తురాలి కుమారుడు సెలవుపై స్వదేశానికి తిరిగి వచ్చాడు. వివాహం చేసుకుని తిరిగి ఇంగ్లండ్కు వెళదామనుకుంటున్నాడు. హైదరాబాదులో అన్నదమ్ములంతా కలిసి తగిన సంబంధాలు వెతుకుతున్నారు. జగద్గురువును సందర్శించి ఇల్లు చేరిన ఆ భక్తురాలు హైదరాబాద్కు ఫోన్ చేసి తన కుమారులతో మాట్లాడింది. విజయవాడలో నిన్న శ్రీ శంకరాచార్యుల వారి దర్శనానికి వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని చూశాను. ఆంధ్రప్రభ ఎడిటర్ గారి కూతురట, బిఏ చదువుతున్నది. మన వాడికి ఇంతవరకు చూచిన సంబంధాల్లో ఏదీ ఖాయం చేసుకోకపోతే ఈ అమ్మాయి సంగతి విచారించండి. నీలంరాజు వారట, మన శాఖ వారే అనుకుంటా. ఆ మర్నాడు ఉదయం ఇంటి వద్ద నేను పేపర్ చూసుకుంటున్నాను. హైదరాబాద్ నుండి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. మాది ఉయ్యూరు, ఇతడు మా తమ్ముడు, ఇంగ్లండులో ఇంజనీరింగ్ చదువుతున్నాడు. వివాహం చేసుకుని తిరిగి వెళదామని సెలవు పెట్టి స్వదేశానికి వచ్చాడు. మిమ్మల్ని గురించి విన్నాము, మీతో వియ్యమందాలని కోరుతున్నాము అంటూ తమను గురించి, తమ వంశ గౌరవాన్ని గురించి, తమ ఆస్తిపాస్తులను గురించి వివరాలు చెప్పారు, కాస్త అట్టహాసంగానే.
అంతవరకు మా లక్ష్మి వివాహం సంగతి ఎన్నడూ మేము యోచించలేదు. అయిన వారిలో ఏవో కొన్ని సంబంధాల ప్రస్తావన వచ్చినా అమ్మాయి చదువు ముగిసేంత వరకు పెళ్లి మాట తలపెట్టదలచలేదు. కానీ ఇప్పుడు ఆలోచనలో పడ్డాను. ఇదేదో మామూలు ధోరణిగా కాదు, దైవికంగా నెట్టుకు వస్తున్నట్లు అనిపించింది. నిదానంగా సావకాశంగా మాట్లాడుదాము, మళ్ళా కలుద్దాము అన్నాను వారితో. ఒకరిద్దరు ఆప్తమిత్రులతో ఆలోచించాను. ఉయ్యూరులో వారి కుటుంబం మేము ఎరిగి ఉన్నాం. యోగ్యత గల సంబంధం. ఎందుకు సందేహిస్తారు? ఈ రోజుల్లో ఆడబిడ్డలకు అనువైన మనువులు దొరకడం అంత సులభంగా లేదు. ఒకటి ఉంటే ఒకటి ఉండదు. అన్నీ అనుకూలంగా ఉన్నా వేలకు వేలు కట్నాలు కుమ్మరించాలి. పైగా మనం కాలికి బలపం కట్టుకొని ఊరూరా తిరగటానికి బదులు వారికి వారే అమ్మాయి కోసం వెతుక్కుంటూ వచ్చారు. కాదనకండి. ఎంత చదువులు చదివినా ఆడపిల్లలకు మరీ అంత ఈడు మించడం కూడా మంచిది కాదు అంటూ సలహా ఇచ్చారు. కాస్త మెత్తపడ్డాను. ఉయ్యూరు వారితో ఇలా అన్నాను. మీతో వియ్యమందటానికి మాకు ఇష్టమే గాని వివాహం విషయంలో నాకు కొన్ని నియమాలున్నవి. వాటిని మీరు అంగీకరించవలసి ఉంటుంది. వధూవరుల జాతకాలు సరిపోవాలి. నేనివ్వదలచిన కట్నం మీరు పుచ్చుకోవాలి. అన్నింటినీ మించి మా గురుదేవులు శ్రీ కామకోటి స్వామివారి అనుమతి నాకు లభించాలి. కాస్త రాయబారం జరిగిన తరువాత ఉభయులకు అన్నింటిపై సమాధానం కుదిరింది. స్వామివారప్పుడు ఏలూరు మకాంలో ఉన్నారు. వెంటనే వెళ్ళి స్వామిని సందర్శించి జరిగిందంతా సంగ్రహంగా విన్నవించాను. మౌనదీక్షలో ఉంటూనే మంత్రాక్షతలు ప్రసాదించి వరదాభయహస్తంతో అనుమతించారు. ఆనందంతో ఇంటికి తిరిగి వచ్చాను. పెద్దలు నిర్ణయించిన ముహూర్తానికి ఎంతో వ్యవధి లేదు. ఆదరాబాదరాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. గబగబా శుభలేఖలు అచ్చువేయించాము. సన్నాహాలన్నీ త్వర త్వరగా జరుగుచున్నవి. అయినా ఒక్క సందేహం నన్ను వదలకుండా పీడిస్తూనే ఉన్నది. తన పెళ్లి విషయం మా అమ్మడితో స్వయంగా నేను ప్రస్తావించలేదు. ఏమైనా యుక్త వయస్సు వచ్చిన బిడ్డ కదా, నేనేమి చేసినా తన క్షేమం కోరి చేస్తానని ఎంత నమ్మకం నా మీద ఉన్నా ఈ విషయంలో ఆమె అంగీకారం లేకుండా స్వతంత్రించి చేయడం భావ్యం కాదు. ఆమె అభిమతం తెలుసుకోకుండా వరుడి తరపు వారితో గంభీరంగా మాట్లాడాను. తీరా ఆమెతో ముచ్చటిస్తే, నాన్నగారు, నా చదువు పూర్తి కాకుండా పెళ్లి జరగటం నాకు ఇష్టం లేదు అంటే మదనలో పడ్డాను. ఆ రోజు రాత్రి ఆలోచనతో చాలాసేపు నిద్రపట్టలేదు. పన్నెండు దాటింది. కాస్త కునుకు పట్టింది. నాన్నగారు, నాన్నగారు అంటూ మా లక్ష్మి వచ్చి నన్ను నిద్రలేపింది. ఏమమ్మా, ఈ అర్ధరాత్రి నిద్రపోకుండా ఎందుకిలా వచ్చావు తల్లి? మాట తడబడుతూ ఇలా అన్నది. నాకిప్పుడు వివాహం చెయ్యడమే మీ నిశ్చయమైతే ఎవరైనా సరే స్వామివారి భక్తుల కుటుంబంలో ఇచ్చి చెయ్యండి నన్ను అన్నది.
అర్ధరాత్రి లక్ష్మి ఇలా వచ్చి నన్ను నిద్రలేపి తన అభిప్రాయం ఇలా తెలుపుతుందని ఎన్నడూ నేను ఊహించలేదు. మనస్సు నొచ్చకుండా మా లక్ష్మికి ఎంత నచ్చజెప్పవలసి వస్తుందో, నా ఆంతర్యాన్ని ఎంత చిత్తశుద్ధితో ఆమెకు తెలియజేయాలో అని ఆందోళన చెందుతున్న నాకు ఆమె మాటలు అమృతప్రాయమైనవి. నా గుండెల మీద బరువు తొలగింది. పిచ్చి తల్లి, ఈ విషయంలో నీ ఇష్టానికి విరుద్ధంగా ఎన్నడైనా ఏ పనైనా నేను చేస్తానా? వెళ్ళి నిశ్చింతగా నిద్రపో అంటూ మరేమీ చెప్పకుండా పంపించాను. ఆ రాత్రి స్వామిని, నా ఇష్టదైవం రాముని తలుచుకుంటూ సుఖంగా నిద్రించాను. మా లక్ష్మి ఇలా వచ్చి ఎన్నడూ నాతో మాట్లాడి ఎరగదు. ఏ విషయమైనా తన తల్లి చేత చెప్పించేది. అలాంటిది ఆనాడు అంత ధైర్యంగా నాతో అట్లా మాట్లాడిందంటే ఆ మాట మా లక్ష్మి మాట కాదు, గురుదేవుని వాణి. ముఖ్య బంధువులందరూ ముందుగానే వచ్చారు. మిత్రులన్నింటా సహకరించారు. పెద్దలు పెట్టిన ముహూర్తానికి పెళ్లి ముచ్చటగా జరిగింది. వేదవిధులు, పండితులు వధూవరులను ఆశీర్వదించారు. తలవని తలంపుగా జరిగిన ఈ కథంతా నెమరు వేసుకుంటే ఇది గురు కటాక్షమే తప్ప మానవ ప్రయత్నం ఏమాత్రం కాదని నాకు రూఢి అయింది. ఇదే ఒక లీలగా కనిపిస్తే అంతకంటే అద్భుతావహం ఆ తరువాత జరిగిన ఘట్టం. వివాహం పూర్తి కాగానే నూతన దంపతులకు స్వామి దర్శనం చేయించి శ్రీవారి ఆశీస్సులు అందజేయాలి అనుకున్నాను. స్వామి అప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా క్షణముక్తేశ్వరంలో ఉన్నారని తెలిసింది. తక్షణం కారులో వధూవరులను వెంటబెట్టుకుని అక్కడికి బయలుదేరాను. ముక్తేశ్వరం చేరేసరికి అప్పుడే గోదావరి దాటడానికి స్వామి సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. డ్రైవరు కారు వేగం హెచ్చించాడు. స్వామి పల్లకీలో కూర్చున్నారు. బోయీలు పల్లకిని భుజాలకెత్తుకుని బయలుదేరబోతున్నారు. గబగబా నేను పల్లకీ వద్దకు నడిచాను. నమస్కారం చేసి అల్లుణ్ణి అమ్మాయిని వెంటబెట్టుకు వచ్చాను అన్నాను. మందహాసం చేశారు స్వామి. పల్లకీ ఆపారు బోయీలు. అల్లుడు కూతురు స్వామికి ప్రణమిల్లారు. ఇన్ని అక్షతలు తీసి వరుడి ఉత్తరీయంలో పోశారు. పల్లకీ బయలుదేరింది గోదావరి నదికేసి. నా మనోరథం ఈడేరింది. అన్నీ సలక్షణంగా జరిగాయి. ఆనందంతో ఇంటికి తిరిగి వచ్చాము. మంచి రోజు చూసి వధూవరులిరువురూ ఇంగ్లండుకు పయనమైనారు. ఇంగ్లండు చేరినట్టు కేబుల్ కూడా వచ్చింది. ఆ తరువాత అల్లుడిగారిలో జరిగిన పరిణామమే ఆశ్చర్యజనకం. బాల్యంలో ఉపనయనమప్పుడు పురోహితుల వద్ద నేర్చుకొని ఎన్ని రోజులు సంధ్యవార్చారో ఏమోగాని ఇంగ్లీషు చదువులు చదివిన ఆధునిక బ్రహ్మచారులనేకుల ధోరణిలో ఈయనగారు కూడా అటు తరువాత సంధ్యకు స్వస్తి చెప్పడం సంభవించింది. అలాంటి యువకుడు వివాహానంతరం స్వామిని సందర్శించిన తరువాత విదేశంలో రెండు వేళలా సంధ్యవార్చడం ప్రారంభించాడు.
కొంతకాలానికి చదువు ముగిసింది. బొంబాయిలో ఒక ప్రఖ్యాత ఇంజనీర్ కంపెనీ వారు ఇంగ్లండులో చదివిన ఇంజనీర్ పట్టభద్రులకు తమ కంపెనీలో ఉద్యోగాలిచ్చి ఇండియాకు పిలిపించుకున్నారు. ఈ విధంగా సెలెక్ట్ అయిన వారిలో మా అల్లుడు ఒకరు. స్వదేశానికి తిరిగి వచ్చింది మొదలుకొని ఆయన త్రికాల సంధ్యావందనం, నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉద్యోగంతో పాటే రోజుకు సుమారు ఆరు గంటలు అనుష్ఠానంలో ఉంటారు. పలు సంవత్సరాలు విదేశాల్లో నివసించి వేషభాషల్లో పాశ్చాత్యులను అనుకరిస్తూ వచ్చిన ఈ నవనాగరికునిలో ఈ పరిణామం రావటానికి కారణభూతులెవ్వరో ప్రత్యేకించి నేను చెప్పనక్కర్లేదు. స్వామి ప్రకృతి శక్తులను వశపరుచుకుంటారు. సృష్టికి ప్రతి సృష్టి చేస్తారు. విశేషించి మానవ ప్రకృతినే మార్చివేస్తారు. దానవుడు మానవుడవుతాడు, నరుడు నారాయణుడవుతాడు. మత ప్రాధాన్యం. మతమొక్కటే ప్రజా సమూహాన్ని, దేశాన్ని కూడగట్టగలదు. ఏకాత్మభావం, ఏకధర్మం వీని నుండి శాశ్వతమైన ఐక్యత పుట్టి వర్ధిల్లుతుంది. మానవేతిహాసాన్ని పరిశీలిస్తే మతం కంటే అధికమైన సంఘటన శక్తి మరొకటి లేదని తెలుస్తుంది. జై సాయి మాస్టర్.